నేను మీ శ్రీకాంత్. జాగ్గేరీ పామ్ మొక్క కయోటా అరెన్స్ జీలుగ పామ్ కుటుంబానికి చెందిన మొక్క. ఇది కారియోటా యురేన్స్ అనేది తాటి కుటుంబంలో పుష్పించే మొక్క. ఇది శ్రీలంక, భారతదేశం, మయన్మార్, మలేషియాకు చెందినది. బహుశా ఇండో మలయన్ ప్రాంతంలో ఎక్కడైనా ఉండవచ్చు. అవి పొలాలు, వర్షారణ్య ప్రాంతాలలో పెరుగుతాయి. ఇది కంబోడియాలో ప్రారంభమైనట్లుగా పరిగణించబడుతుంది. సాధారణ పేర్లు: తెలుగు జిన్నేడు చెట్టు, ముంజాల్ చెట్టు, జాగ్గెరి చెట్టు. ఆంగ్లం జాగరీ పామ్, ఫిష్టెయిల్ పామ్. సంస్కృతం మూర్వా. విజ్ఞాన నామం సైంటిఫిక్ నేమ్ కయోటా అరెన్స్. మొక్క యొక్క లక్షణాలు: ఎత్తు 12 నుండి 20 మీటర్ల వరకు పెరుగుతుంది. దళాలు రెండు రెట్లు విభజించబడ్డ డాగెర ఆకారంలో ఉంటాయి, fish tail shape bipinnate leaves. తాడి ఆకుల మాదిరి ఉండే వేయింపులు కలిగి ఉంటాయి. తెగులు లేదా గాయానికి తట్టుకోగల సామర్థ్యం ఉంది. పండ్లు చిన్న చిన్న గుండ్రంగా ఉండి గడ్డగడ్లా ఉంటాయి. తినదగినవి కావు, చర్మానికి మంట కలిగించవచ్చు. సమృద్ధి వృద్ధి కొరకు అవసరమైన పరిస్థితులు. స్థలం సముద్ర మట్టానికి సమీపంలో నుంచి పర్వత ప్రాంతాల వరకు పెరుగుతుంది. వాతావరణం వేడి మరియు తేమ ఉన్న వాతావరణం. భూమి నీటిని రిటెన్షన్ చేసే చక్కని ఎరువుగల మట్టి, లోమీ సాయిల్స్ ఉత్తమం. నీరు మితంగా నీటితో సాగు చేయవచ్చు. ఆర్థిక ఉపయోగాలు: 1. తాటి నీరు, పామ్ సాప్ కోత తీసి జాగ్గెరి, బెల్లం తయారు చేస్తారు. 2. తాటి గుళికలు, తాటి చెరువు లేదా మొక్క నుండి వచ్చే బురద ఉపయోగించి టోడీ తయారు చేస్తారు. 3. ఆకు రేఖలు, బుట్టలు, తాడులు తయారీకి ఉపయోగిస్తారు. 4. మూలికా ఔషధం, దాహం, ఉబ్బసం, విరేచనం వంటి సమస్యలకు దాన్ని ఉపయోగించే సంప్రదాయ చికిత్సలు ఉన్నాయి. విత్తనాల ద్వారా రోజ్మారీ వ్యాప్తి. విత్తనాలను నాటడం ద్వారా మొక్కలు పెంచుతారు. 8 నుండి 12 నెలల పాటు మొక్క పెరుగుతుంది. తరువాతే మంచి వృద్ధిని చూపుతుంది. శాస్త్రీయ పద్ధతిలో పెంపకం, scientific cultivation of jaggery palm. భూమి మరియు వాతావరణం. భూమి డ్రైనేజ్ ఉన్న ఎరువుగల మట్టి, లోమీ సాయిల్స్ ఉత్తమం. మట్టిలో తేమ ఉంచే సామర్థ్యం ఉండాలి. pH స్థాయి pH 5.5, 7.5 మధ్య ఉండాలి. వాతావరణం వేడి, తేమగల ప్రాంతాలు మంచివి. 1000 నుండి 3000 మిల్లీమీటర్లు వర్షపాతం అవసరం. నాటి విధానం ప్లాంటింగ్. విత్తనాల ద్వారా. విత్తనాల ద్వారా నాటకం అత్యంత సాధారణ పద్ధతి. గింజలను 2 నుండి 3 రోజులు నీటిలో నానబెట్టి, పచ్చిపచ్చిగా ఉన్నవే నాటాలి. 1 మీటరు x 1 metre x 1 metre కొలత గల గుంతలు తవ్వాలి.
గుడ్డిలో మట్టితో పాటు కూరగాయ కాంపోస్ట్, కాగితపు పొడి, ఆవు ఎరువు వేసి నాటాలి. అంకురించేందుకు 30 నుండి 45 రోజులు పడుతుంది. నర్సరీలో 6 నెలలు పెంచిన తర్వాత స్థిర స్థలంలోకి నాటాలి. నాటే దూరం: మొక్కల మధ్య దూరం 6 మీటర్లు, row to row, plant to plant. సేద్యం నిర్వహణ: నీటి పారుదల, ఇరిగేషన్. మొక్కల స్థిరంగా పెరుగుదల కొరకు వారానికి ఒక్కసారి నీరు ఇవ్వాలి. వేసవిలో వర్షాధారిత సాగు కూడా సాధ్యమే. ముల్చింగ్ వల్ల నీటి నిల్వ మెరుగవుతుంది. ఫలదాయిత్వానికి సమయం, టైమ్ టు ఈల్డ్. మొక్కలు 8 నుండి 10 సంవత్సరాల్లో తాటి నీరు, సాప్ మరియు విత్తనాల ఉత్పత్తి మొదలవుతుంది. ఒక మొక్కను 12 నుండి 15 సంవత్సరాల వరకు వాడవచ్చు. తాటి నీరు సేకరణ, ట్యాపింగ్ ఫర్ జాగరీ ప్రొడక్షన్. మొక్క పూర్తిగా ఎదిగిన తర్వాత కాండాన్ని కోసి తాటి నీరు సేకరిస్తారు. ఈ తాటి నీరు నుండి బెల్లం, జాగరీ తయారు చేయవచ్చు. ఎరువులు, మనూర్స్ మరియు ఫర్టిలైజర్. జీవసేంద్రియ పద్ధతులకు ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రతి మొక్కకు ప్రతి సంవత్సరం గోబరు ఎరువు 20 నుండి 25 కిలోలు, నత్రజని 100 గ్రాములు, సూపర్ ఫాస్ఫేట్ 50 గ్రాములు, పోటాష్ 100 గ్రాములు. ఈ ఎరువులు మే మరియు అక్టోబర్ నెలల్లో రెండుసార్లు విడిగా వేయాలి. వేపనూనె కేకులు, జీవామృతం వాడటం వల్ల గడ్డి పురుగులు నివారించవచ్చు. తెగుళ్లు మరియు నివారణ. తేలు పురుగు, ఆకుమచ్చ తెగులు ప్రధాన సమస్యలు. సాపు పురుగు, ఆకుమచ్చలు మొదలైనవి కనిపిస్తే నీమ్ ఆయిల్ స్ప్రే లేదా సేంద్రియ మందులు ఉపయోగించాలి. నివారణకు సేంద్రియ ద్రావణాలు, నీమ్ ఆయిల్ స్ప్రే 3% లేదా ట్రైకోడర్మా వాడాలి. ఆకుల మధ్య గాలి ప్రసరణ ఉండేలా చూసుకోవాలి. ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. 1. తాటి నీరు, పామ్ సాప్. ప్రతి చెట్టు నుండి రోజుకు సగటున 2 నుండి 4 లీటర్లు తాటి నీరు వస్తుంది. తాటి నీరు నుంచి బెల్లం, జాగరీ తయారీ చేస్తే 10 లీటర్ల తాటి నీరుతో సుమారు 1 కిలో బెల్లం తయారు చేయవచ్చు. 2. పండ్ల ఆదాయం. ఫలాలు తినదగినవిగా కాకపోయినా విత్తనాలు అమ్మకం ద్వారా ఆదాయం వస్తుంది. 3. ఆకు, కాండాలు. ఆకులు బ్రూమ్, చీపురు తయారీకి, చాకిరీకి ఉపయోగిస్తారు. చెట్టును పూర్తిగా వృద్ధిగా పెంచిన తర్వాత పచ్చి మట్టిగట్టి తాటి లెమ్మ తయారుకు ఉపయోగించవచ్చు. ముఖ్య సూచనలు: సేంద్రియ పద్ధతులు పాటించడం వల్ల మార్కెట్ విలువ పెరుగుతుంది. పంచాయతీ మరియు రైతు ఉత్సవాల్లో విత్తన విక్రయాలు ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. తాటి నీరు నిల్వ ఉంచేందుకు చల్లని భద్రత అవసరం, రిఫ్రిజరేషన్ సిస్టమ్స్ అవసరం. చెక్క నిల్వ వృద్ధి చెందిన తర్వాత కట్టెలుగా కూడా వాడవచ్చు. చెట్టు చివరి దశలో పండు వస్తుంది. ఈ పండు గింజలు నాటే విత్తనాలుగా ఉపయోగపడతాయి. విత్తన విక్రయం, తాటి నీరు ఉత్పత్తి, బెల్లం తయారీ ద్వారా ఆదాయం పొందవచ్చు.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.